సైనికులారా మీరు పోరాడండి, హమ్ తుమారా సాత్ హై అనేటువంటి నినాదాలు ఇచ్చిన భువనగిరి ఆడబిడ్డలకు, భువనగిరి అన్నదమ్ములకు, భువనగిరి మేధావులకు, మాజీ సైనికులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమ అధ్యక్షులు జిల్లా పార్టీ అధ్యక్షులు అశోక్ గౌడ్ గారు, గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నరసయ్య గౌడ్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా గూడూరు నారాయణ రెడ్డి గారు, తాడూరు శ్రీనివాస్ గారు, పడాల శ్రీనివాస్ గారు, దాసరి మల్లేశం గారు, మాజీ అధ్యక్షులు భాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు, అందరికీ, స్వామీజీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్, జై జవాన్. ఒకప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో మూడు రంగుల జెండా ఎగిరేయాలంటేనే ప్రాణం గాల్లో కలిసిపోవాల్సిందే. అలాంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే లాల్ చౌక్ మీద నా మూడు రంగుల జెండా ఎగిరేస్తానని ఎగిరేసిన మునగాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు దేశంలో ఏ మూలల బాంబులు పేలుతాయో, ఏ మూలల తుపాకులు గర్జిస్తాయో, ఏ క్షణములో అమాయక ప్రాణాల రక్తం భూమి మీద పడుతుందో చనిపోతారు తెలియని పరిస్థితి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండు సంవత్సరాల కాలంలో మీకెక్కడ కూడా దిల్సుఖ్ నగర్ లాంటి బాంబు పేలులు లేవు, లుంబిని పార్క్ లాంటి రక్తంతో తడిసిన మట్టి లేదు, గోకుల్ చాట్ దగ్గర తెగిపడ్డ మానవ కంఠాలు లేవు. జమ్మూ అండ్ కాశ్మీర్లో బాజాప్తా మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక సుందరమైన ప్రాంతం ఇది, దీని మీద కన్నేసి చూస్తే నీ పడతాం పడతామని చెప్పి వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అదొక సుందరమైన ప్రాంతంగా, సుందరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోడీ గారిది మాత్రమే.
ఇవాళ ప్రపంచంలో స్విట్జర్లాండ్తో పోటీ పడేటువంటి గొప్ప ప్రాంతాన్ని తిలకించాలని భారతదేశ వ్యాప్తంగా లక్షల మంది టూరిస్టులు ఆ ప్రాంతాన్ని దర్శించుకున్న చరిత్ర మీకు తెలుసు. అరే మూర్ఖుల్లారా, కొట్లాడితే సైన్యంతో కొట్లాడండి, రండల్లాగా రండల్లాగా మీ పాకిస్తాన్ దేశంలో శిక్షణ పొందిన టెర్రరిస్టులు పాపం భార్యాభర్తలతో ఆ అందాలు తిలకిస్తున్నటువంటి వాళ్ళ మీద భార్యల కళ్ళ ముందే భార్యల కళ్ళ ముందే భర్తలను చంపుతా ఉంటే ఒక మహిళ అడిగింది, నా భర్తను చంపే ముందు బిడ్డ నన్ను కూడా చంపు నీకు దమ్ముంటే అని చెప్పి అడిగింది. ఆ మహిళ అన్న మాట ఏంటి టెర్రరిస్టు, దిక్కున్న కానీ చెప్పుకోపో, నీ మోడీ గారికి చెప్పుకోపోమని చెప్పింది. ఇవాళ మోడీ గారేంటో ఇప్పటిదాకా మనోళ్ళు చెప్పిండ్రు, ఉచ్చ పోసుకున్నది పాకిస్తాన్. నా కొడుక ఇటుకతో కొడితే రాళ్లతో కొడతామని మా నినాదం ఏదైతే ఉందో తుపాకీ కొట్టాలి కాదు కొడుక, ఇవాళ మిస్సైల్ వస్తాయి నా కొడుక అని చెప్పి ప్రపంచానికి భారత సైనిక పాటవ శక్తిని చవిచూచిన మొనగాడు నరేంద్ర మోడీ గారి. ఇవాళ ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ మన భారత మాత ఆడబిడ్డల నుదుటి మీద ఉండేది బొట్టు తిలకం, తిలకం ఉంటుంది. ఆ దుర్మార్గులు ఆ దుర్మార్గులు భర్తలను చంపి భార్యల నుదుటి మీద తిలకం తుడిచేసినప్పుడు నా ఆడబిడ్డల తిలకం తుడిచేసిన దుర్మార్గులు ఎంతమంది ఇస్తామని చెప్పి ఝాన్సీ లక్ష్మీబాయి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి నా ఇద్దరు భారత మాత సైనిక ముద్దు బిడ్డలు, ఒకరు కురేషి అయితే మరొకరు వయోమి వయోమి సింగ్, ఇద్దరు పాకిస్తాన్ మీద విరుచుకుపడ్డ తీరు మీరంతా కూడా చూసేది. ఇరవై నాలుగు నిమిషాల్లో ఇరవై నాలుగు నిమిషాల్లో తొమ్మిది టెర్రరిస్టు ఆటల మీద దాడులు చేసి ఆ ముసుగును అంతమొందించి భారత జాతి ఆత్మగౌరవాన్ని కాపాడిన సైన్యానికి వాళ్ళ వందనా చేస్తా ఉన్నాం. ఆ యుద్ధంలో చనిపోయిన సైనికులకి జోహార్లు అర్పిస్తా ఉన్నాం మనం. ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు ఏం చేస్తారని, కానీ కనబడుతున్నది పాకిస్తాన్ దేశంలోకి దొంగచాటుగా వస్తున్న టెర్రరిస్టులు, కానీ వాళ్ళ వెనుక ఉన్నది వేరే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇప్పటిదాకా మనల్ని చెప్పినట్టుగా ఎందుకు మన మీద కళ్ళ మడతనం, ఎందుకు మన మీద ఇంత కోపం, కసి? మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆకలికి పరిష్కారం చూపింది. మోడీ గారి నాయకత్వంలో పేదలకు ఇల్లు కట్టిస్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో జాతీయ రహదారుల నిర్మాణం చేస్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. మోడీ గారి నాయకత్వంలో మన భారత ప్రజలు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా నేను భారతీయుని అని చెప్పి గల్లీ స్థాయికి తెచ్చిన మనవాడు నరేంద్ర మోడీ గారు కాబట్టి. అందుకే ఇవాళ రండలతో యుద్ధం చేస్తాను, రండలతో యుద్ధం చేస్తున్నారు. దమ్ముంటే బహిరంగంగా చెప్పు, భారత్తో యుద్ధం చేస్తామని. దొంగచాటుగా ఆయుధాలు ఇచ్చాడు ఒకడు, దొంగచాటుగా ద్రోణులు ఇచ్చినోడు ఒకడు. మీరు ఎన్ని చేసినా అరే నా కొడుకా, మా సైన్యం పదమూడు పద్నాలుగు లక్షలు మీరు అనుకుంటున్నారు. మా సైన్యానికి తోడుగా భారతదేశంలో నవ యువకులు కూడా తుపాకులు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నా దేశాన్ని రక్షణ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న విషయం మీరు మర్చిపోతుంది. ప్రతి ఒక్కడు సైనికుడే, ప్రతి ఒక్కడు సైనికుడే. నా భారత మాత, నా భారత మాత ముద్దు బిడ్డలు, ఇవాళ మనం పట్టుకొని నడిచిన జెండా మూడు రంగుల మువ్వన్నెల జెండా. అది ఉత్తర రాలే, అది ఉత్తర రాలే. వందల సంవత్సరాలు పరాయి దేశంలో పరాయి పాలకుల కింద నలిగిపోయిన భారత జాతి నా భారత మాతను విముక్తి చేయాలని చెప్పి లక్షల మంది తమ ప్రాణాలని పణంగా పెట్టిన విషయం మీకు తెలుసు. ఒక భగత్ సింగ్, ఒక రాజగురు, ఒక సుఖ్దేవ్, ఒక సుభాష్ చంద్రబోస్, అలాంటి అనేక మంది వీరులని పోగొట్టుకున్నది ఈ గడ్డ. లక్షల మంది అండమాన్ నికోబార్ లాంటి జైళ్ళలో మగ్గింది ఆనాడు నాకు స్వతంత్రం కావాలని. ఆనాడు అంతమంది త్యాగం చేస్తే, జైళ్ళల్లో మగ్గితే, వందల సంవత్సరాలు పోరాటం చేస్తే వచ్చిన జెండా మూడు రంగుల మూవన్నెల జెండా ఇది. నా జెండా మీద చేయి పెడితే, నా దేశాన్ని అవమానపరిస్తే, నా అమాయక ప్రజలు చంపితే చూస్తూ ఊరుకోవడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధంగా లేరు. కానీ మా తత్వం మీలాంటి మూర్ఖుల, మీలాంటి దుర్మార్గుల, మీరు మీ ప్రజలకు అన్నం పెట్టలేరు, మీ దేశంలో మీ ప్రజలకు వైద్యాన్ని ఇవ్వలేరు, ఒక రోడ్డు కూడా వేయలేరు మీరు. మీ దిక్కుమాలిన దేశం ఇవాళ మీ పరిస్థితి మాకు రావాలని చెప్పి మీరు చూస్తున్నారు. కానీ మా నరేంద్ర మోడీ గారు లౌక్యం ఉన్నవాడు, ఆలోచన ఉన్నవాడు, దేశమే ముఖ్యమని చెప్పినవాడు నరేంద్ర మోడీ, నా ప్రజలే ముఖ్యమని చెప్పినవాడు నరేంద్ర మోడీ. అందుకే ఇవాళ మీ ట్రాప్లో పడ్డానికి సిద్ధంగా లేని బిడ్డ. తప్పకుండా మూడు రోజుల్లోనే మా శక్తి ఏందో అర్థమైపోయింది.
బ్రహ్మాస్త్రం అంటే మన బ్రహ్మాస్త్రం. ఆ బ్రహ్మాస్త్రాలు తయారవుతున్న గడ్డ హైదరాబాద్ గడ్డ అనే విషయం చాలా మంది తెలియదు. నా ఆకాష్, నా బ్రహ్మోస్ శాస్త్ర విజ్ఞానానికి కొదవలేదు. మీకు తెలుసా తెలియదా? అమెరికాలో రక్షణ రంగంలో శాస్త్రవేత్తలుగా పనిచేసే వాళ్ళు భారత మాత బిడ్డలనే విషయం మర్చిపోకండి. నీ అమెరికాలో లక్షల కోట్ల రూపాయల సంపద IT రంగంలో కారకులు నా భారత మాత ముద్దు బిడ్డల విషయం మర్చిపోకు బిడ్డ. నీ నీ దేశంలో నీకు వైద్యాన్ని అందించే బిడ్డలు కూడా మా వాళ్ళు అనే విషయం మర్చిపోతున్నారు. భారతదేశంలో మేధాశక్తి కొరవలేదు, భారతదేశంలో శాస్త్ర విజ్ఞానానికి కొరవలేదు, భారతదేశంలో త్యాగాలకు కొరవలేదు. భారతదేశంలో అన్నిటికన్నా మిక్కిలి సాహసవంతుడైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం పురోగమిస్తున్న విషయం మీరు మర్చిపోకండి. అందుకే ఇవాళ మేం మా భువనగిరి వీధులలో ఊరేగింపు తీసింది రెండింటి కోసమే. ఒకటి, మోడీ గారు మీ వెంట మేము ఉంటాము. ఓ భారత జాతి ముద్దు బిడ్డలారా, సైన్యంలో ఉండి కుటుంబాలను పక్కకు పెట్టి దేశ రక్షణ ధ్యేయంగా పనిచేస్తున్న ఓ సైనికులారా, మీ వెంట మేము ఉంటాము. అవసరమైతే మేము కూడా ఇవాళ యుద్ధ పాటల మీదకి వస్తామని చెప్పి సంఘీభావం చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం మనం. అందుకోసం ఇవాళ ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టుగా ముసురుల పండుగ ముందు ముందు ఉండొచ్చు కాక, కానీ ఇవాళ మేము వారికి భయపడో వీరికి భయపడో వ్యాపారం కోసం ఉండం బిడ్డ. వ్యాపారం కోసం ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతుంది భారతదేశం. భారతదేశం ఆస్తుల కంటే అంతస్తుల కంటే కూడా ఆత్మగౌరవాన్ని గొప్పగా భావిస్తుంది. ఎవడి పెత్తనం అక్కర్లే అని చెప్పిన మోడీ గారు, ప్రపంచంలో శాంతి కావాలని కోరుకుంటున్నాం మేము. ప్రపంచంలో యుద్ధాలు కాదు కావాల్సింది ఇవాళ ఆటమిక్ ఎనర్జీ ప్రపంచానికి వెలుగునివ్వాలని కోరుకునే భారత జాతి. సర్వే జనో సుఖినో భవంతు అనే దాన్ని ఆచరించే జాతి భారత జాతి. కానీ నా మాతృభూమి మీద చెయ్యి వేస్తే, నా ప్రజల్ని చంపితే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేని జాతి భారత జాతి అని చెప్పి మనవి చేస్తూ ఇవాళ ఇంత గొప్పగా కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా గంటల తరబడి అనేక మంది పనిచేసేందుకు, అంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు కొన్ని వందల మంది మా నాయకులు ఇట్లా పనిచేసేందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి వందే వందే వందే. ఈరోజు దయచేసి ఆ కారు ఎవరిదో, ఆ ముందర ఉన్నటువంటి ఫార్చునరా ఏదో వైట్ కారు, దయచేసి దాన్ని పక్కకు పెట్టండి.
ఇంత భారీ ఎత్తున మన వీర జవాన్ల కొరకు, సైనికుల కొరకు, వారందరికీ కృతజ్ఞత కొరకు చేసినటువంటి తిరంగ ర్యాలీని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మేడ్చల్ ఎంపీ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారికి స్వాగతం, మనస్ఫూర్తిగా చప్పట్లతో సుస్వాగతం. అదేవిధంగా డాక్టర్ కాసం వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా అధ్యక్షులు అశోక్ గౌడ్ గారు, ఈ యొక్క ప్రోగ్రామ్ కి ఇన్ఛార్జ్ మాజీ దశరథ గారు, మరియు మాజీ అధ్యక్షులు పాషం భాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరియు గూడూరు నారాయణ రెడ్డి గారు, పెద్దలు మా ఇంతసేపు నడిచినటువంటి స్వాములకు గారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అశేషంగా విచ్చేసిన అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు, పాత్రికేయ మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు, ఎక్స్ పాద ఎక్స్ సైనికులకు, ఆర్మీ మెన్ కు, వివిధ వృత్తి సంఘాలకు, బిజినెస్ మెన్స్ కు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు మూడు నిమిషాలే చెప్తాను. మహిళా విలేకరులకు అందరు కూడా ఓకే, మహిళలకు కూడా చెప్పాను. అయితే ఇప్పటికే మా కాసం గారు అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు భారతదేశం ఆపరేషన్ సింధూర్కు ఒక ఎత్తు, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకో ఎత్తు. కేవలం ఇరవై మూడు నిమిషాల వ్యవధిలో ఇరవై మూడు నిమిషాల వ్యవధిలో ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ సూపర్ పవర్ ఏ సూపర్ పవర్ చేయని పని స్వశక్తితో made in India, Atmanirbhar, S four hundred, BrahMos, Nagastra, Pinaki, Sudarshana Chakra మన యొక్క అస్త్రాలతో, మన యశ వ్యక్తతతో ఈ రోజు పాకిస్తాన్ ని చిత్తు చిత్తుగా చేయటం జరిగింది. చాలా మంది యువకులకు, చాలా మంది తెలియని వాళ్లకు అరే యుద్ధం ఎందుకు ఆపిండ్రు అని ఒక ప్రశ్న ఉంది. కానీ మనం మోడీ గారు కానీ మన సైనికులు కానీ మొదటి నుంచి మన లక్ష్యం ఏంటి? మన లక్ష్యం పాకిస్తాన్ని మిలిటరీతో కానీ పాకిస్తాన్ కానీ వారి మీద యుద్ధం చేయటం కాదు. దానికి ముహూర్తం ఇంకా కుదరలేదు, ముందుంది ముసర్ల పండుగ. ఇప్పుడు ఏమైనా ట్రైలర్ మాత్రమే. చెప్పింది చేస్తాం, మనం ఎప్పుడు చెప్తాం, మోడీ గారు చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తాం. చెప్పి మీ యొక్క తీవ్రవాద సంస్థల్ని మట్టు పెడతామని చెప్పి పక్కన ఒక ఇల్లు కూడా కొలకుండా కేవలం అర్జునుడు పక్షిని పక్షి కన్నును ఎట్లా కొట్టిండో అట్లా కొట్టినటువంటి ఘనత మన సైనికులని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇదివరకు ఏమవుతుండే మీరు గుర్తు తెచ్చుకోండి. బాంబే బ్లాస్ట్ అయినప్పుడు, కసబు నూట యాభై మందిని చంపినప్పుడు, మన గోకుల్ చాట్ లో బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు, లుంబిని పార్క్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు ఏం చేశాం? మన ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి మాపడి మంత్రులు పాకిస్తాన్ దగ్గర పోయి, అమెరికా దగ్గర పోయి ఏడ్చుకుంటా, sir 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 Pakistan మనకు కొట్టింది అన్నారు. ఈ రోజు మనం ఎవరి దగ్గరికైనా పోయినామా? వాళ్ళే మంది వచ్చిండ్రు. ఈ యొక్క మహాయుద్ధాన్ని, ప్రళయాన్ని ఆపేయండి, ఇరవై మూడు నిమిషాల్లో మీరు చేశారు. ఇంకా మూడు రోజులు కొనసాగితే పాకిస్తాను ఈ భూమి మీద కనిపించకుండా పతనం అవుతుందనే భయంతో మన కాళ్ళు సైనికుల కాళ్ళు పట్టుకుంటే ఆపింది, కానీ మనం క్షమాగుణంతో ఆపేది. ముగించే ముందు రెండు విషయాలు చెప్తాను. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత మన తెలుగులో సామెత ఉంది, కుక్క కాటుకో కుక్క కాటుకో. సైనిక భాషలో మోడీ భాషలో చెప్పాలంటే గోలిక బదలమే గోలా, గోలిక బదలమే గోలిక బదలమే గోలిక బదలమే. అంటే నువ్వు ఒక్క బుల్లెట్ వేస్తే మనం బ్రహ్మాస్త్రం వేస్తాం, ఒక్క బుల్లెట్ పేల్చిస్తే ఒక బ్రహ్మాస్త్రం వేస్తాం. ఇది నువ్వు. ఇంకో అంశం, సైనికులు కొట్లాడుతున్నారు. మేడ్ ఇన్ ఇండియాది ఒక ప్రతిపక్ష నాయకుడు అవహేళన చేశాడు, పార్లమెంట్ లో అవహేళన చేశాడు. పాకిస్తాన్ ఏజెంటా, చైనా ఏజెంటా, మన భారతదేశ ప్రతిపక్ష నాయకుడా అర్థం కాదు ఆ పిచ్చాయనకు. ఏమంటాడు, మన ఎన్ని ఏరోప్లేన్లు కూలిపోయినాయో నాకు చెప్పు లెక్క, పాకిస్తాన్కి నేను చెప్తా. ఎవడన్నా తలకాయలు ఉన్నాడు, చిన్న పిల్లగాడున్నా, బుర్రున్నాడు, మెదడులో ఉన్నోడు ఎవడన్నా అడుగుతాడా? మనం గుర్తు పెట్టుకోవాలి, వేరే దేశాల శత్రువుల కంటే స్వదేశీ శత్రువులకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ, బాగా మన సైనికులు బార్డర్లో కొట్లాడుతున్నారు. మీరు కొట్లాడతారా లేదా? మనం కొట్లాడతామా ఎక్కడ లేదా? కొట్లాడాలి. ఏం కొట్లాడాలి? ఒక గాయత్రి మంత్రం చెప్తా ఉండు, బైకాట్ తుర్కీ. అందరూ చెప్పండి, boycott, boycott, boycott Azerbaijan, boycott, boycott, boycott Bangladesh, boycott, boycott, boycott. పెద్ద enemy boycott China, boycott, boycott, boycott cell phones, China cell phone, boycott, boycott. Thank you very much. Vande Mataram తెలియజేస్తూ మరోసారి వాళ్ళు యుద్ధం అక్కడ చేస్తారు మాత్రం ఈ యుద్ధం మర్చిపోవద్దు. మీరు కొనే ప్రతి వస్తువు మీద ఒక్కసారి లేబుల్ చూసి కొనండి దయచేసి. మీరు మీ యొక్క దేశభక్తి అంతవరకే సరిపోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దశరథ్ గారికి ధన్యవాదాలు. Thank you very much.
ఈ ప్రాంతంలో, ఈ మొత్తం రీజియన్ లోనే ఒక యుగ పురుషుడు అంటే నరేంద్ర మోడీ గారు. నమో నమో అంటేనే మనకు అర్థమవుతుంది నరేంద్ర మోడీ గారు. ఆయన ఇక్కడ ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న పాకిస్తానీలకు ఏం చెప్పిండు? పదకొండు పదకొండు ఎయిర్ బేస్లు మన భారతదేశానికి ఖర్చు అయింది ఎనిమిది వేల కోట్లు. పాకిస్తాన్ ని మంట కలిపింది మనము ఒక లక్ష నలభై ఐదు వేల కోట్లు. ఈ రోజు వాళ్ళు ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల కోసం ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ని భిక్షమెత్తుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళి అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ని కలిసి మాకు లోన్ ఇవ్వండి, మా ఆర్థిక పరిస్థితి అధోగతిన పడ్డదంటే ఆయన ఏమన్నాడంటే ఇంగ్లీష్ లో go and speak to your dad Narendra Modi, మీ అయ్యను మీ నాయనను నరేంద్ర మోడీ అనే మీ అయ్యను పోయి అడగండి, ఆయన సిగ్నల్ ఇస్తే నేను ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కి ఇస్తానని చెప్పి ఆయన చెప్పిండు. ఇమ్మీడియట్ గా అర్ధ గంటలనే డీజీఎంఓ మన భారత డీజీఎంఓ ఫోన్ చేసి మా పరిస్థితి బాగలేదు, మీరు మేము మిమ్మల్ని ఒక ఒక దెబ్బ కొడితే మా ముడ్డంతా చితుకు చితుకు చేసి పడేసిర్రు, ఇక జాలీగా మాకు జర టైం ఇవ్వండి అని చెప్పి భిక్షమెత్తుకున్నారు పాకిస్తానీయులు. అప్పుడు నరేంద్ర మోడీ గారు సరే మరి తక్షణమే మీరు మీ ఎల్ఓసి నుంచి ఫైరింగ్ ఆపండి, క్రాస్ బార్డర్ ఫైరింగ్ ఆపండి అంటే ఆనాడు రైతు రాత్రి కూడా అక్కడక్కడ ముష్కరులు ఇంకా తుపాకులు పేలుస్తూనే ఉన్నారు. ఆ రోజు ఇక ఇక వదలొద్దు అని చెప్పేసి ఉన్న స్థావరాలన్నింటినీ కూడా ఎక్కడ కూడా సామాన్య వ్యక్తులకు అన్యాయం కలగకుండా నష్టం కలగకుండా సిర్ఫ్ టెర్రరిస్ట్ల బేస్లోనే అట్లానే ఎయిర్ ఫోర్స్ బేస్లోనే మొత్తం తుక్కు తుక్కు చేసిన ఘనత మన జవాన్లది, మన ఆర్మీ, మన మూడు armed forces the air force, navy, army. దానికి నాయకత్వం వహించిన విశ్వ గురువు మన నరేంద్ర మోడీ గారు. ఈ రోజు మనమంతా కూడా భరతమాత బిడ్డలుగా మనమంతా కూడా ఈ సైనికులకు ప్రత్యేక వందనాలు తెలుపవలసిన దినము. దాని గురించే ఈ ఈ తిరంగా యాత్రను ఏర్పాటు చేసుకున్నాము. దానికి ప్రత్యేక ప్రతినిధి ఈ రోజు శ్రీ ఈటల రాజేందర్ గారు వచ్చారు. ఆయన సందేశం విందాం మనము. Thank you. జై బోలో భారత్ మాతా కీ.
ఇచ్చేసినటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క తిరంగ యాత్ర ప్రారంభించి మనకు దిశ నిర్ణయించినటువంటి మన బొమ్మల రామారం ఆశ్రమం అధిపతి స్వామీజీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర గారికి, మాజీ ఎంపీ బూర నర్సయ్య గారికి, కాంటెస్టెంట్ ఎమ్మెల్యే గూడూరు నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా పడాల శ్రీనివాస్ గారికి, రాష్ట్ర నాయకులకు, జిల్లా పదాధికారులకు, అశేషంగా ఇచ్చేసిన జిల్లా నుంచి విచ్చేసినటువంటి యువజన సంఘాలకు, ఈ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలకు, స్వచ్ఛంద సంస్థలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా దేశభక్తిని ఈనాడు ఒక ఉద్యమ గీతంగా రూపొందించి సీనన్నతో పాటు ఈనాడు దేశభక్తి ఏ విధంగా ఉందో అని జిల్లా నుంచి ఈ యాత్రని మనకు సంకల్ప దిశగా మనకు ఈ యాత్ర నిదర్శనమని ఈ సందర్భంగా మాట్లా ఈ సందర్భంగా మనకు నిదర్శనం అవుతుంది. ఈనాడు ఆ ఎక్కడో జరిగిన యుద్ధానికి ఎమ్మడే జిల్లా కేంద్రంలో స్పందించి అనేక కార్యక్రమాలు రూపుదిద్దడమే కాకుండా పదిహేను రోజుల వ్యవధిలో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను కూల్చి ఒక పాకిస్తాన్కి ఎటువంటి హాని కలగకుండా కేవలం ఉగ్రవాదాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారి మద్దతుగా, ఈనాటి సైనికుల మద్దతుగా ఈ యొక్క తిరంగ యాత్రకు సహకరించిన అందరికీ కూడా, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఆర్మీ ఉద్యోగ సమితి పోరాడుతున్న చంద్రశేఖర్ రెడ్డి గారికి, వారి బృందానికి కూడా అందరికీ కూడా ఈ ఈ యొక్క మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పార్లమెంటు సభ్యులు ముఖ్య అతిథి ఈటల రాజేందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలను, పాక్ సైనిక స్థావరాలను ఏ విధంగా ధ్వంసం చేసిరో మన భారత సైన్యం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పూర్తిగా స్వేచ్ఛనిచ్చి వాళ్లకు పాకిస్తాన్ బుద్ధి చెప్పినట్టు బుద్ధి చెప్పడం జరిగింది. త్రివిధ దళాల గౌరవార్థం కొరకు భారత ప్రధాని గారు దేశంలో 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 శాంతి ఉంది. దేశం మొత్తం యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో తిరంగా యాత్ర చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా డాక్టర్ బూర నర్సయ్య గారు, డాక్టర్ కాసం వెంకటేశ్వర గారు, ముఖ్య అతిథి మాజీ మంత్రి వాళ్ళు, భారతదేశం మల్కాజ్గిరి పెద్ద పార్లమెంట్ ఈటల రాజేందర్ గారు ఇచ్చేసినారు. ఈ సభను ఉద్దేశించి డాక్టర్ కాసం వెంకటేశ్వర రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుచున్నాను.